Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి నేతి bobbatlu. వీటిని కొన్ని ఏరియాలో భక్ష్యాలను కూడా పిలుస్తుంటారు కదా. మన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ స్పెషల్గా సాంప్రదాయకమైన వంటకాల్లో ఒకటి అయిన ఈ నేతి బొబ్బట్లను ఎక్కువగా చేస్తారండి. వీటిని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీటి ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అయితే కొంతమందికి ఈ bobbatlu గట్టిగా లోపల పూర్ణం కూడా డ్రై అయిపోయి విరిగిపోతుంటాయి కదా. అలా కాకుండా నేను చెప్పే ప్రాసెస్లో గనక చేస్తే చేసిన ప్రతి bobbattu కూడా విరిగిపోకుండా అలాగే మృదువుగా కమ్మని రుచితో వస్తాయండి. మరి వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుంటున్నాను. వీటిని వాటర్ యాడ్ చేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని వీటిని నానబెట్టుకోవాలి. ఒక వన్ అవర్ పాటు వీటిని నానబెట్టుకుంటే సరిపోతుంది. వన్ అవర్ తర్వాత చూపిస్తాను చూడండి, మనకి పచ్చిశనగపప్పు అనేవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మరొక రెండు సార్లు వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లో పప్పు మునిగేంత వరకు వాటర్ తీసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మరొక బౌల్లో ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దానిలోనికి కొంచెం సాల్ట్ని, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి. పసుపు వేయడం వలన మనకి bobbatlu అనేవి మంచి కలర్లో వస్తాయి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది మనకి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మన చపాతీ పిండిలా కాకుండా ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి bobbatlu అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుతున్నప్పుడు పిండి అనేది మన చేతికి ఈ విధంగా అంటుకుంటుంది. అప్పుడు ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని మరలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు మన చేతికి పిండి అనేది అంటదు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత పిండి మరింత సాఫ్ట్గా తయారవుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని పైన మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక వన్ అవర్ పాటు మనకి ఈ పిండి అనేది బాగా నానాలండి. అప్పుడు మనకి పిండి అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. ఈలోపు మనం పూర్ణం ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. చూడండి, పిండి కలిపేలోపు నాకు ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మొత్తం తీసేసి పప్పు గుత్తితో కానీ లేకపోతే మ్యాషర్తో కానీ బాగా మెత్తగా మెదుపుకోవాలి. రెండు విధాలుగా కాకుండా మిక్సర్ జార్లో కూడా వేసుకొని మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మొత్తం మెదుపుకొని ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లము పచ్చిశనగపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పచ్చిపప్పు మిశ్రమాన్ని కూడా ఈ బెల్లంలో యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కలుపుతున్నప్పుడు మనకు కొంచెం ఇప్పుడు హార్డ్గా కనపడినా కానీ బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయిపోయి మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది పలచబడుతుందండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పలచగా తయారైంది కదా. దీన్ని ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి చేతి మీద పడుతూ ఉంటుందండి. ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడింది కదా. కాకపోతే కొంచెం వాటర్గా కనపడుతుంది చూడండి, అంచుల వెంట వాటర్గా కొంచెం ఇది పలచగా ఉంది. మనకి వాటర్ అనేది అస్సలు లేకుండా ఇది బాగా ముద్దలాగా కావాలి. అప్పటి వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం సేపటి తర్వాత చూపిస్తున్నాను. మనకి ఇప్పుడు వీటిలో అసలు వాటర్ అనేది లేకుండా బాగా ముద్దలాగా తయారయ్యి ప్యాన్ నుండి కూడా సపరేట్ అవుతుంది కదా. అప్పటి వరకు మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా దీనిలోనికి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని కానీ లేకపోతే నూనెని కానీ రాసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అదేవిధంగా మిగతావి కూడా చేసుకొని మొత్తం ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని వీటిని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మన పిండిని చూద్దాం. చూడండి, మన పిండి బాగా పూర్తిగా సెట్ అయిపోయింది, బాగా సాఫ్ట్గా తయారైంది. చూడండి, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉంటేనే మనకి చేసిన ప్రతి bobbattu కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో కొంచెం పిండిని తీసుకొని ఇలా బాల్స్గా తీసుకోవాలి. ఇలా బాల్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బొబ్బట్లుగా ఒత్తుకోవాలి. ఇప్పుడు bobbatlu చేయడానికి నేను ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ కవర్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే బటర్ పేపర్ని కానీ అరిటాకును కానీ ఏదన్నా కవర్ల మీదైనా కానీ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్కి నెయ్యిని అప్లై చేసి మనం గోధుమ పిండి మిక్స్ ఉంది కదా, అది ఈ విధంగా కొంచెం చిన్న అప్పంలాగా ఒత్తేసుకున్న తర్వాత మనం పూర్ణం ముద్దని పెట్టేసి ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు తీసుకున్న పూర్ణం ముద్ద తీసుకోగానే మిగతా పూర్ణం ముద్దల మీద కవర్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఆ పూర్ణం అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా చిన్నగా వేళ్ళతోటి అనుకున్నా కానీ సరిపోతుందండి. చాలా సింపుల్గా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఎంత సాఫ్ట్గా మనకి పిండి అనేది వెళ్ళిపోతూ ఉందో. ఇలా రౌండ్గా మీరు కావాల్సిన విధంగా చేసుకోవచ్చు. మీకు ఇది కష్టము అనిపిస్తే మనం పూరి ప్రెస్తో అయినా చేసుకోవచ్చండి.
చూడండి, ఈ విధంగా సింపుల్గా ఒక టూ మినిట్స్లో మనం ఈ బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక తావా పెట్టుకొని దాని మీద కొంచెం ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకొని, నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టుని ఈ విధంగా కవర్ తీసేసి ఇలా పెనం మీద వేసుకోవాలి. కవర్తో వేసాము అంటే కవర్ అనేది మెల్ట్ అయిపోతుందండి. అదే అరిటాకు కానీ బటర్ పేపర్ అయితే దాని మీద వేసిన తర్వాత తీసేయచ్చు. ఇప్పుడు పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ bobbatlu చేయడానికి మనకు కొంచెం నెయ్యి అనేది ఎక్కువ పడుతుందండి. ఇలా అప్లై చేసిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యే విధంగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కడా విరగకుండా ఎంత సాఫ్ట్గా పల్చగా ఎంత బాగున్నాయో మన bobbatlu. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి, bobbatlu అనేవి బాగా చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు మరొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. వేసే ముందు తావాకి కంపల్సరీ నెయ్యిని కానీ నూనె కానీ అప్లై చేసిన తర్వాతనే మనం bobbatluని యాడ్ చేసుకోవాలి. ఈ బొబ్బట్టు మీద ఈ విధంగా ప్రతిసారి నెయ్యిని అప్లై చేసుకోవాలండి. చూడండి, నేను ముందు చెప్పినట్లు వేసిన ప్రతి బొబ్బట్టు కూడా విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా వచ్చాయి కదా. బయట మనకి స్వీట్ షాప్లో దొరికే bobbatluను మైదా పిండితో చేస్తారండి. ఇప్పుడు బయటికి వెళ్ళే పని లేకుండా ఈ ఉగాదికి హెల్దీగా గోధుమ పిండితోటి మీరు కూడా ఈ విధంగా bobbatluను ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ బొబ్బట్ల రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో గోధుమ పిండితో చేసే పూర్ణం బూరెల రెసిపీ ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. And please subscribe for more videos and thank you for watching.